అంతే మరి.
పలానా
ఇప్పుడు
పిల్లలే
లేదని ఏ
ఎవరికి ఎంత ఉందో తెలియదు.
సామెత కూడా ఏమో ఉన్నాయి, పెద్ద సామెతలు ఉన్నాయి అప్పట్లో.
అవును,
అయితే చూడమ్మా, కొన్ని విషయాలు మీకు చెప్తాను. అన్నా మీ పేరేం పేరు?
ఎర్రమన్న.
అన్నా ఎర్రమన్నా. ఎక్కడ మాది మైనాపురమా?
తడకపల్లి
చూడమ్మా, ఇక్కడ రాయబడిన మాట, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందరంలో ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. అంతము అన్నిటికీ అంతము ఉంది భూమి మీద. కుక్కలకు, నక్కలకు, పిల్లులకు, జీవరాశులకు, పక్షులకు, చెట్లకు, మనిషి ఉందా లేదన్నా? సమస్త మానవాళికి అంత అంతము ఉంది. ఎవరు కూడా భూమి మీద శాశ్వతంగా ఉండేవాడు ఎవరు లేరు. అరవై డెబ్బై ఏళ్ళు వస్తే విద్యావంతుడైనా సరే, ఎంత గొప్ప ధనం ధనవంతుడైనా సరే, ఎంత గొప్ప సైంటిస్ట్ అయినా సరే, డాక్టర్ అయినా సరే, యాక్టర్ అయినా సరే చనిపోవాల్సిందే.
అట్లనే పోతుంది.
అయితే దేవుడు ఈ అందమైన ప్రపంచాన్ని నిర్మించి ఇందులో మనల్ని ఉంచాడు దేవుడు. ఇందులో ఏముందంటే ప్రేమ ఉంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది, ఇవి మాత్రమే ఉన్నాయి. అయితే మనిషి ఇది కాదనుకొని ఇక్కడ వెళ్ళినాడు చీకటి ప్రపంచంలో. మళ్ళీ అలా అదేవిధంగా వ్యభిచారము, దొంగతనము, పాపము, త్రాగుడు, ఇలాంటివి అనేకమైనటువంటి పాపాలతో మనిషి మనిషి నిలయమైన దేహంతో దేహంగా మారిపోయినాడు.
మారిపోతున్నారు మన జనం పాపం.
పాపము, త్రాగుడు నుంచి పాపము, కొట్టాటలు, ఇంట్లో సమాధానం లేక భార్య భర్తలు, కుమారులు కొట్లాడుకొని చంపుకొని ఒకరినొకరు చంపుకొని అసహ్యకరమైన జీవితంగా తయారై నోటి నిండా బూతులు, చిన్నపిల్లలు కూడా బూతులు నేర్పించడమే, పెద్దలు బూతులు తిట్టడమే, గలీజ్ గలీజ్ మాట మాట్లాడమే, తాగి అలాంటి పాపంలో ఉన్న మానవునికి మరి మొక్కుబడి చెల్లించినా రావడం లేదు, ఏమైనా సంపాదిస్తే డబ్బు సంపాదిస్తే వస్తుంది అంటే ఆనందం రావడం లే, మరి మత్తు పదార్థం తాగి తాగి ఇంకా ఆనందం లేక నశించిపోతున్న మానవునికి కిందికి వస్తే పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు అని ఒక రక్షకుడు ఇక్కడ మనుషుల కొరకు చనిపోయినాడు.
అవు అవు అవు
కానీ ఎందుకు చనిపోయినాడు? మనుషులు ఇలాంటి పాపాల నిలయమైన దేహంతో పరలోకంలో అడుగు పెట్టలేక ఇప్పుడు ఇంటికి పోతారు. మీరు కాల్మం కడుక్కొని స్నానం చేసుకొని పోతారా? అట్లా ఇంటికి వెళ్ళిపోతారా? కాల్మం కడుక్కొని పోతారు శుభ్రంగా. ఎందుకు మనం శుభ్రంగా ఉండాలని. అయితే ఆ దేవుని దగ్గరికి మనం పోవాలంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి అయితే మనం శుభ్రంగా ఉండాలి. మనలోని ఈ పాపానికి నిలయమైన ఈ దేహంతో మనం దేవుని దేవుడు రాజ్యంలో అడుగు పెట్టలేదు. అందుకే దేవుడు ఈ లోకానికి దిగి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడిని ఎందు విశ్వాసం ఉంచేవాడు నశింపక నిత్య జీవం పొందుతాడట. యేసుక్రీస్తు మన పాప నిమిత్తమే చనిపోయాడు, మరణించాడు, సమాధి చేసి తిరిగి మూడో దినం లేచాడు, సజీవుడిగా లేచాడు. మారు మనసు పొందుకొని పశ్చాత్తాపడి నేను పాపిని క్షమించంటే దేవుడు క్షమించి మరలా పోగొట్టుకున్న ఆనందం, సంతోషము, అదేవిధంగా జీవకిరీటం అనుగ్రహించాడు. పరలోకం పోవాలంటే ఈ లోకము మనిషికి శాశ్వతం కాదు, ఎవరికి శాశ్వతం కాదు. ఈ లోకంలో ఎంత గొప్ప గొప్ప మహా మేధావులు వచ్చారంటే అంతటి మేధావులు వచ్చారు.
ఎవరు
చంద్రమండలంలో అడుగు పెట్టినాడు కూడా చనిపోయినాడు. కానీ అయితే పరలోకం నుంచి దిగి వచ్చిన యేసుక్రీస్తు మరణాన్ని జయించాడు. ఎందుకు మరణం గెలిచాడంటే మనందరము మరణాన్ని గెలవాలని, మనమందరం చనిపోయి పాతాళానికి పోకూడదు, మన్నైపోకూడదని మనం కూడా ఆత్మస్వరూపంగా తిరిగి దేవుని దగ్గర చేరాలని యేసుక్రీస్తు మన కొరకు మరణ- మరణించాడు.
మరణాన్ని
ఏం చెప్పాల్సిన అసలు లే. ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. ఏమనాలా? క్షమించు, పాపినైనా నన్ను క్షమించు.
పాపిని నన్ను క్షమించు,
పాపిని నాన్న
మన పిల్లలు ఏదో తప్పు
పాపులను రక్షించుటకు
ఏమన్నా తప్పు చేసినారు, పాపిని నేను చేయించు
చేశారనుకోండి, మనం ఏం చేస్తామంటే ఆ, క్షమించు.
క్షమించు.
ఆ, ఇప్పుడు మన పిల్లలు తప్పు చేశారనుకోండి, ఏమన్నా
స్వామి మమ్మల్ని.
శబాషక బా బ్రహ్మాండం.
ఏమంటారు? ఏ కొట్టి అమ్మా నన్ను క్షమించమ్మా, పొరపాటు చేసిన అంటే క్షమిస్తాము.
నా పిల్లలు పాప చేసింటే కూడా నన్ను చేయించు
ఆ, క్షమిస్తాం అంతే.
క్షమించు దేవా, అది Right answer.
ఇప్పుడు పిల్లలకి మనం ఎంత ప్రేమిస్తామో, మన పిల్లలు తప్పు చేస్తే క్షమించంటే
ప్రభా అంటే అయిపోయి
ఎందుకంటే బెర్నాడ్ బెర్నాడ్
వదిలేస్తాము. దేవుడు కూడా సేమ్.
పైన
ఎందుకంటే పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెను.
క్రీస్తు లోకంలోకి వచ్చాడు. ఎవరు పాపులు అంటే అందరు పాపులండి. ఏ భేదం లేదు, కులం లేదు, మతం లేదు, అందరు పాపం చేశారు, అందరు పాపం చేశారు, అందరికి శిక్ష ఉంది, అందరికి తప్పించడానికి యేసుక్రీస్తు లోకం.
పాపిలే మేము, పాపం
ఏమ్మా యేసు ప్రభు నేను పాపిని క్షమించండి చాలు, దేవుడు క్షమించాడు.
చేయించు
ఆ? దేవుడు ఆశీర్వదించండి.
పాపిని స్వామి,
రైట్.
చాలా thanks.
నా పిల్లల్ని నన్ను క్షమించు.
మీరు మరి భోజనం చేసి కూడా.